వాళ్ళు, ఆయనతో సావాసములో ఉన్నటువంటి వారు, నిరంతరము ఆయనను బట్టి అనేక ప్రాంతాలకు అనేకులు నడిపిస్తున్నటువంటి వాళ్ళు. చాలా వాళ్ళు అడిగినటువంటి మాట ఏంటంటే, మేమెందుకు ఆ దయ్యములను వెళ్ళగొట్టట్లేదు అని చెప్తున్నప్పుడు ఏమంటాడంట, క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము, లేకపోతే మనం చాలా ఎక్కువగా దేవుని యొక్క సావాసంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఆత్మీయమైనటువంటి మేలు మనం పొందుకోలేకపోతాం. కాబట్టి ఇక్కడ కూడా ఈ యొక్క శిష్యులు ఏమంటున్నారు, యేసుక్రీస్తు ప్రభుతో వీళ్ళందరూ ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభుతో వీళ్ళు ఆ స్వస్థతలు చూస్తున్నారు, ఆయనతో అనేకుల్ని నడిపిస్తూ వస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, మేమెందుకు ఆ దయ్యములను వెళ్ళగొట్టలేదని వాళ్ళు యేసుక్రీస్తుతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట ఏంది, మీలో ఏముందంట, అల్ప విశ్వాసం ఉన్న ఎడల మనము ఏ ప్రయోజనము ఉండదండి ఈ లోకంలో ఉన్నంతకాలం. మనం చేస్తున్నటువంటి ప్రార్థనలో ఏమాత్రం అల్ప విశ్వాసం ఉన్నా మనం